హాయ్ అండి, నమస్తే. Welcome to Mahijareddy vlogs. ఈరోజు నేను మీకు మామిడి తాండ్ర ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అన్నది చూపించబోతున్నానండి. చాలా సింపుల్, అలాగే మనం ఎక్కువ రోజులు ఈజీగా 1 ఇయర్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చండి ఈ మామిడి తాండ్రాన్ని. అంటే మ్యాంగో ఫ్లేవర్ మిస్ కాకుండా ఇయర్ మొత్తం మనం ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. మరి ఇది ఎలాగో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక మ్యాంగోని తీసుకున్నానండి. మామిడి పండు తొక్క ఇలా తీసేసుకొని దీని మీద పీల్ నీట్గా తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకునేసానండి. ఈ ముక్కల్ని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెత్తటి పేస్ట్ లాగా ఎక్కడా ఉండలు లేకుండా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీని పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో మంటను పెట్టుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్నటువంటి మ్యాంగో ప్యూరీని ఇందులో వేసేసి కలబెట్టుకోండి. తర్వాత ఇందులోకి నేను బెల్లంని తీసుకుంటున్నానండి. మీరు షుగర్ని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ క్వాంటిటీ అంటూ ఏం లేదండి. మ్యాంగో ఉన్న స్వీట్ని బట్టి మీరు ఈ బెల్లాన్ని అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇది మెల్ట్ అయిపోవాలండి. బెల్లం ఎక్కడ ఉండలు లేకుండా మెల్ట్ అయిపోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇక్కడ ఒక ప్లేట్ తీసుకునేసాను. ఈ ప్లేట్లో నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని బాగా ప్లేట్ మొత్తానికి పూసేయండి. ఈ విధంగా పూసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి మ్యాంగో ప్యూరీని ప్లేట్ మొత్తం అప్లై చేసుకునేయండి. పలుచగా అప్లై చేసుకోండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. తర్వాత దీని మీద ఒక పలుచటి క్లాత్ వేసేసి ఎండలో కానీ లేదా ఫ్యాన్ గాలికైనా బాగా ఆరబెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారా, 2 డేస్ తర్వాత డ్రై అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, చాకుతో ఈ విధంగా ఎడ్జెస్లో కొంచెం మనం కదిలించినట్లయితే నీట్గా అది వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో ఈ మామిడి తాండ్రాన్ని కట్ చేసుకునేసి ఒక గాజు పాత్రలో, గాజు సీసాలు లాంటివి ఉంటాయి కదండి, వాటిలో స్టోర్ చేసుకునేయచ్చు. ఈజీగా 1 ఇయర్ వరకు మనం మ్యాంగో ఫ్లేవర్ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మరి మీరు చూసారు కదా ఎంత ఈజీనో. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని స్టోర్ చేసుకొని మ్యాంగో ఫ్లేవర్ని ఎంజాయ్ చేయండి.